హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము మా కొడుకుతో గుడ్లు ఉడకబెట్టిన గుడ్లతో తిండిపోటీ పెట్టుకుంటున్నాం. వాడు చూసినావా ఎంత సంతోషపడతాడు. వానికి ఇష్టమైనటువంటి కోడిగుడ్లు, ఆ కోడిగుడ్లతోటి మనిషికి 5 కోడిగుడ్లు ఉడకబెట్టి దాన్ని ఆయిల్లో ఫ్రై చేసినాం ఫ్రెండ్స్. అదేవిధంగా మేమైతే చట్నీగా కారపొడి మసాలా తీసుకున్నాం, తర్వాత చట్నీ తీసుకున్నాం. మామూలుకి చట్నీ అద్దన్నాడు. సరే ఫ్రెండ్స్, మరి ఇష్టమైన కోడిగుడ్లతో మా కొడుకుతో తిండిపోటీ అయితే మేమైతే పెట్టుకుంటున్నాం. మరి ఎవరు గెలుస్తారో, బక్క ఉన్నాడు కానీ వాడైతే గట్టిగా తింటాడు ఫ్రెండ్స్. చూద్దాం మరి ఎవరు గెలుస్తారు, నేను గెలుస్తానా మా వాడు గెలుస్తాడా అనేది. చెప్పురా, నీకేమనిపిస్తుంది ఈ ఉడకబెట్టిన కోడిగుడ్లు, నీకు ఇష్టమైన కోడిగుడ్లు, నువ్వు గెలుస్తావు అనుకుంటున్నావా లేకపోతే నన్ను ఓడిస్తాను అనుకుంటున్నావా?
ప్రతిసారి మా డాడీ గెలిచేది, కాకపోతే ఈసారి నేను గెలుద్దామని అనుకుంటున్నా. 5 ఎగ్స్ ఉన్నాయి కాబట్టి తగడకదిగా నేనే గెలుస్తా.
చూసిలా ఫ్రెండ్స్, మా వాని కాన్ఫిడెన్స్ ఏంటంటే వాడికి ఇష్టమైన కోడిగుడ్లు కదా వాడే గెలుస్తా అంటున్నాడు. నేనైతే కోడిగుడ్లు తినాలంటే కొంచెం కష్టమే ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఎందుకంటే అది కొంచెం ఏదో స్వరం తప్పినట్టుగా కొంచెం గొంతులో ఇరికినట్టుగా అనిపిస్తుంది నాకైతే. మరి చూద్దాం, ఓకేనా?
ఓకే.
రెడీయా? ఎప్పుడెప్పుడు తినాలని మనకి ఆతృత ఉంది. ఓకే, 1 2 3 స్టార్ట్. మా వాడు రోజుకో కోడిగుడ్డు ఉడకబెట్టుకుంటాడు, మనకి అట్లా ప్రాక్టీస్. చట్నీ ఉన్నాయి కాబట్టి కొంచెం అనిపిస్తుంది, టేస్ట్ ఉన్నది. మా వాడు చట్నీ అంటే అసలు తినలేదు, మనకి తెలియదు కదా, కారపడుతుంది మండుతుంది, చట్నీతో కొంచెం టేస్ట్ ఉన్నది. ఎంతో దాన్ని పడుతుంది
నాకు నచ్చుతుంది.
అంత టేస్ట్ బాగుంది కదా. ఎప్పుడెప్పుడు తినాలా ఎప్పుడెప్పుడు తినాలా అనుకుంటా. ఓడిపోతే మళ్ళీ గెలిచిన వాళ్ళు ఇష్టం ఉన్న తింటే మళ్ళీ నెక్స్ట్ పెట్టుకోవాలి. గెలిచిన వాళ్ళు ఎవరు గెలుస్తారు, నువ్వు గెలిస్తే నీకు నచ్చింది.
అతికాలం తింటురా? 5 కోడిగుడ్లు అయితే తిన్నా ఫ్రెండ్స్, నేనే గెలిచిన. ఇప్పుడు మావానికి రోజుకో కోడిగుడ్డు తింటాను కదా, ఇప్పుడు బస్కి తిప్పిద్దాం. ఓడిపోయినందుకు తీస్తావా మరి?
యా.
ఎందుకు?
ఇది ఎంత?
అయితే బస్కిలు చేయకపోతే అది నాకు ఇచ్చేయి. నీకేందిరా? బస్కిలు తీస్తావా కొడుకులు ఇస్తావా?
తింటా.
బస్కిలు తీస్తావా మరి?
యా.
చూసినావా అలాంటిది. ఓడిపోయినా కూడా గుడ్డు విడిచి పెడతలేడు, ఓడిపోయినందుకు బస్కెళ్ళి ఇస్తలేడు ఫ్రెండ్స్. ఆ మావంతో అయితే ఈ రోజు ఇలా గుడ్లను ఉడకబెట్టుకొని అయితే ఛాలెంజ్ అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే వాడు గెలుతారు కావచ్చు అనుకున్నా, కొట్టుడే గట్టుడే కానీ తింటాడు అనుకున్నా, తినలేకపోయాడు. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం ఫ్రెండ్స్. అందరూ సెలవు. మా వీడియో ఇందాక మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరో వీడియో కోసం మా ఛానల్ అయితే చూస్తుండండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అందరికైతే షేర్ చేయండి.